బ్రహ్మముడి సీరియల్లో కావ్య పాత్రలో బుల్లితెరపై స్టార్డమ్ని సంపాదించుకుంది దీపికా రంగరాజు. సీరియల్లో ఎన్ని కష్టాలు ఎదురైనా ధైర్యంగా ఎదుర్కొని నిలబడే పాత్రలో దీపికా రంగరాజు అసమాన నటనను కనబరుస్తుంది. స్టార్ మాలో హైయెస్ట్ టీఆర్పీ రేటింగ్తో టెలికాస్ట్ అవుతున్న సీరియల్లో ఒకటిగా బ్రహ్మముడి కొనసాగుతుంది. దీపికా రంగరాజు ఎలక్ట్రానిక్స్ కమ్యూనికేషన్లో ఇంజనీరింగ్ పూర్తి చేసింది. ఓ తమిళ ఛానల్లో న్యూస్ రీడర్గా కెరీర్ని ప్రారంభించింది దీపిక. 2019లో రిలీజ్ అయిన ఆరాడి మూవీతో దీపికా రంగరాజు యాక్టింగ్ కెరీర్ మొదలైంది. లక్ష్మీ కళ్యాణం సీరియల్లో బుల్లితెరపై ఎంట్రీ ఇచ్చింది దీపికా రంగరాజు. చిత్రం పేసుతడి అనే తమిళ సీరియల్లో పోలీస్ పాత్ర దీపికకు మంచి పేరు తెచ్చిపెట్టింది. వివి వినాయక్ డైరెక్షన్లో ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ కెరియర్లోనే ఒక మైలురాయిగా నిలిచిన సినిమా బన్నీ. ఈ బన్నీ సినిమా ఇంపాక్ట్ ఎలా ఉందంటే ఈ సినిమా టైటిల్ని అల్లు అర్జున్ నిక్ నేమ్ అయిపోయే అంతలా మారింది. బన్నీని ఐకాన్ స్టార్గా మార్చింది పుష్ప అయినప్పటికీ అల్లు అర్జున్ని బన్నీగా మార్చింది ఈ సినిమానే. బన్నీ సినిమాలో అల్లు అర్జున్కి హీరోయిన్గా నటించిన ముద్దుగుమ్మ గౌరీ ముంజల్ చాలా మందికి గుర్తు ఉంటుంది. మోడలింగ్ నుంచి సినిమా రంగంలోకి అడుగుపెట్టిన ఈ అమ్మడు బన్నీ సినిమాతో ఇండస్ట్రీలోకి అడుగుపెట్టి హిట్ అందుకుంది. ఆ తర్వాత పలు సినిమాల్లో హీరోయిన్గా గ్లామర్ పాత్రలోనూ నటించినప్పటికీ అనుకున్న స్థాయిలో గుర్తింపు రాలేదు. ఈమె వయ్యారాలు, అందాలకు అభిమానులు చాలా మందే ఉన్నారు. కానీ ఈ అమ్మడు సోషల్ మీడియాలో సైతం సైలెంట్ అయింది. అప్పుడప్పుడు సినీ ఈవెంట్స్లో, ఫంక్షన్లో కనిపించినప్పుడు ఇచ్చే ఫొటోస్ని అభిమానులు వైరల్ చేస్తున్నారు.